One of my favourite couple was my grandfather and grandmother. మా తాతగారు, మా నాన్నమ్మ గారు. ఆయన చిలక అని పిలుస్తాడు. మేము చాలా గౌరవం. But her patience, I have never seen an woman in my life time is been so patient, so patient. మా భార్య పెళ్ళైనప్పుడు, పెళ్ళైన కొత్తలో నేను అదే అన్నా, మా నాన్నగారు గురించి ఎంత మాట్లాడాను అడగంటే, I have never seen a woman so patient. తన భర్త విచ్చలవిడి జీవితం బ్రతికినప్పుడు కూడా ప్రార్థనతో, విశ్వాసంతో దేవుడు నా భర్తను మారుస్తాడు. సరే, మారాడు, అంతా బాగుంది. ఆయన వృద్ధాప్యం వరకు కూడా చూసాం. ఆయన స్వభావం వేరు. He is always hot tempered, but she is very calm. కొన్నిసార్లు చూస్తాం మేము చిన్న చిన్న పిల్లలమే, ఆయన అంటారు, ఆ మాత్రం కాముగా ఉంటుంది. నాలుగు మాటలు అరిసి ఆయన సైలెంట్ అయిపోతాడు. అది చిలక ఆకలేస్తుంది అన్నం పెట్టవా అంటాడు. ఆమె తినిపిస్తుంది చక్కగా నలిపి పక్కనుండి మళ్ళీ ఒమ్మ ఒమ్మ తింటుకుంటూ అంటారు. అది అనిపిస్తుంది, ఆహా, ఆయన ఫైర్కి కానీ ఆమె కొంచెం ఫైర్ చూపించుంటుంటే అయిపోయా. కానీ ఆమె శాంతంగా ఉంటుంది, దాన్ని బట్టి అట్మాస్ఫియర్ మారిపోయింది. మేబీ ఆయన మూడు బాగాలేదేమో, కానీ ఆమె ఏం చేసింది, స్విచ్ మార్చినట్టు పట్టని ఏసీ ఆన్ చేసినట్టు కూలింగ్ స్టార్ట్ అయ్యింది. దాన్ని బట్టి ఆయన ఏమయ్యాడు, కామెప్పుడు. నెక్స్ట్ ఇద్దరు ఏం చేస్తారు, దాని తర్వాత వాళ్ళ మాటలు చూడాలి, వేరే లెవెల్ ఉంటుంది. I always admired her patience, her patience. ఓర్చుకునేది ఓర్చుకునేది. ఆమె ఎప్పుడు డైలాగ్స్ చెప్తారు, నాన్న ఎప్పుడు ఈ చెవులేని ఈ చెవులు వదిలే, ఏం పట్టించుకోవద్దు. మాతో మాట్లాడుతుంటే పక్కన నుండి ఎప్పుడు సనగదు. నేను చాలామంది స్త్రీలు చూసా, భర్త ఇక్కడ చెడ అంటారు పక్కకు వచ్చి, కానీ ఆమంటది ఏం పట్టించుకోతున్నా, దీన్ని చెవులు వదిలేలే, మనసులో ఏం పెట్టుకోకూడదు, దేవుడు చూస్తున్నాడు. ఆ భయం, ఆ గౌరవము, దేవుని ప్రేమించే విధానం, దాన్ని బట్టి తన కుటుంబం కట్టుకుంటాం. I have seen him and I have seen her. ఆమె ముందే చనిపోయింది ఆయన కన్నా, కానీ ఆమె లేని లోటు ఆయనలో ప్రతిరోజు చూసా. కన్నీరు కారుచుకుంటావు, నా చిలక చిలక చిలక, నన్ను తీసుకో చిలక, నేను వచ్చేస్తాను చిలక, ఏడుస్తూనే ఉండేవాడు ఎవ్రీడే. ఉన్నదప్పుడు ఏమో కసురుతూ ఉంటాడు ఆయన.
కానీ లేనప్పుడు I felt, ఆహా, ఆమె ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఉంటే ఈయన ఆయన వృద్ధాపంలో ఆయన చనిపోయిన ఆయన ఆయుష్ తక్కువైపోతాను కూడా కారణం అంటే he was very strong man. ఇట్లా నిలబడతారు ఆయన, అంటే మిలిటరీ మ్యాన్ స్ట్రైట్ నిలబడతారు. ఎవరైనా చేయించినా కూడా ఏ నేను ముసలోన్నా అంటాడు. ఎప్పుడు సెవెంటీ నైన్ ఇయర్స్కి, ఎయిటీ ఇయర్స్కి. కానీ ఎప్పుడైతే తను చనిపోయిందో he started degrade very quickly. అప్పుడు అర్థమైంది, okay, she was really his strength, she encouraged. వారిద్దరు ఉంటే చాలు ఎక్కడికైనా వెళ్తారు. నాకు ఇంకా గుర్తుంటుంది, కాకినాడ నుండి చెన్నైకి మారుతి కారు వేసుకుని వచ్చేస్తారు ఇద్దరు ఇద్దరు అంత వయసుకి ఎయిటీ టూ ఇయర్స్కా, ఎయిటీ ఇయర్స్కా ఎవరి మీద ఆధారపడరు, ఇద్దరు ఉంటారు. నా నేను ఎవరి మీద ఆధారపడను, మేము బ్రతుకున్నంతకాలం మీ ఇద్దరమే బ్రతుకుతాను ఎవరు. బట్ then ఏంటి ఆ స్ట్రెంగ్త్ అనేటప్పుడు the wife was very patient. She was she was able to handle so much of anger, pressure, demands. అందుకని అంటాం అలాంటి స్త్రీలు ఉన్నారు కాబట్టి the generations were blessed. The generations were blessed. Look at me, I'm talking about something that I saw thirty years back. నా యవన కాలంలో నేను చూసింది, నా చిన్నప్పుడు నేను చూసింది, ఎన్ని విషయాలు వారిలో నేర్చుకున్నాం. ఈరోజు అనిపిస్తుంది నిజంగా మన దేవుని బిడ్డలమేనా, చిన్నదానికి కంగారు పడిపోతున్నాం, చిన్న మాట ఓర్చుకోలేకపోతున్నాం. ఆత్మఫలం గురించి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలత్వం అంటాం. ఏది దీర్ఘశాంతం? Where is long suffering? Where are you holding it? ఈరోజు బిటర్నెస్ కనబడుతుంది కానీ not letting people change. మనుషులు మారటానికి అవకాశాలు అవ్వట్లేదు, మారటానికి తరుణాలు అవ్వట్లేదు. కొంతమంది తల్లిదండ్రులు చూడండి, బిడ్డలు వాడికి ఏడిహెచ్డి ఉందేమో, ఎందుకు వాడిని తిట్టి స్టాంప్ వేస్తావు? ఏడిహెచ్డి అంటే మళ్ళీ చెప్తున్నా యాంగ్జైటీ డిజార్డర్ అంటే వాళ్ళలోనే వాడి కంగారు, ఆందోళన, వాడికి అర్థం కావట్లేదు. అర్థం కాని వాడికి నువ్వేం చేయాలి? సహాయం చేయాలి. నువ్వేం చేస్తున్నావు? ఈరోజు తల్లిదండ్రులు స్టాంప్ వేసేస్తారు, నువ్వు పనికి రావురా. ఎక్కడ పనికి వస్తాడు? నువ్వు ఇంకా బాగుపడవరా, నువ్వు ఇంకా చేయలేవరా, నువ్వు ఇంకా కుదరదురా. ఏం చేస్తారు బిడ్డ? You see, that is the problem. ఈరోజు అలాంటి మాటలు బిడ్డల జీవితాలను ఏం చేస్తుందంటే చింపి పడేస్తుంది. కాగితాలు చెప్పినట్టు there is no hope, there is no future, there is no goodness, there is no brightness. దేవుని వాక్యం తెలియజేస్తుందండి, you have to have patience. దేవుడు ఏదైనా చేయగలుగుతాడు, మనం ఓర్చుకోగలిగితే.